మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం 2 to 12% మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
దేశంలో ఓటు చోరీపై ఇప్పటికే అణుబాంబు విసిరామని, త్వరలోనే హైడ్రోజన్ బాంబు పేలుస్తామని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ హెచ్చరించారు. హైడ్రోజన్ బాంబు తర్వాత ప్రధాని మోదీ తన ముఖాన్ని దేశ ప్రజలకు చూపించలేరని వ్యాఖ్యానించారు. బీహార్లో ఓటర్ అధికార యాత్ర ముగించిన రాహుల్ బీజేపీ ఎన్నికల సంఘం తీరుపై మరోసారి విరుచుకుపడ్డారు.
బీహార్లో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ నిర్వహించిన ఓటర్ అధికార్ యాత్ర ముగిసింది. ఆగస్టు 17న ప్రారంభమైన యాత్ర 25 జిల్లాల్లో 110 అసెంబ్లీ నియోజకవర్గాల మీదుగా 1300 కిలోమీటర్ల పొడవున సాగింది. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్, సమాజ్వాదీ అధినేత అఖిలేష్ యాదవ్ సహా పలువురు ఇండీ కూటమి నేతలు యాత్రలో పాల్గొని ఓటు చోరీపై ప్రచారం చేశారు. ఇవాళ పట్నాలో నిర్వహించిన యాత్ర ముగింపు ర్యాలీకి కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజలు భారీగా తరలివెళ్లారు. ఇందులో కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్, ఆర్జేడీ నేత Tejashwi Yadav, CPI, CPM, TMC, Shiv Sena సహా పలు పార్టీల ప్రతిపక్ష నేతలు పాల్గొన్నారు. ఓటర్ అధికార్ యాత్ర ముగింపు సందర్భంగా నిర్వహించిన గాంధీసే అంబేద్కర్ మార్చ్ను డాక్ బంగ్లా క్రాసింగ్ వద్ద పోలీసులు ఆపారు. ఫలితంగా అక్కడే ప్రజలను ఉద్దేశించి ప్రసంగించిన రాహుల్ మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఓటు చోరీ చేసి అధికారంలోకి వచ్చిందన్నారు. కర్ణాటక మహదేవపూరలోనూ ఓటు చోరీ జరిగినట్లు ఆధారాలతో సహా నిరూపించామని వివరించారు.
बीजेपी के लोग अच्छी तरह सुन लीजिए, एटम बम का नाम सुना आपने? उससे बड़ा क्या होता है? एटम बम से बड़ा हाइड्रोजन बम होता है। माधवपुरा में हमने एटम बम दिखाया था। बीजेपी के लोगों तैयार हो जाओ, हाइड्रोजन बम आ रहा है, तैयार हो जाइए। आपकी जो सच्चाई है, वोट चोरी की सच्चाई है, वो पूरे देश को पता लगने जा रही है। आने वाले समय में मैं आपको गारंटी करके दे रहा हूं, हाइड्रोजन बम के बाद नरेंद्र मोदी जी अपना चेहरा इस देश को नहीं दिखा पाएंगे।
బీహార్లో ఓటు చోరీ ద్వారా ప్రధాని మోదీ ఎన్డీఏను గెలిపించాలని ప్రయత్నిస్తున్నారని మల్లికార్జున ఖర్గే ఆరోపించారు. ఓటును దొంగలించడం, బ్యాంకులను దోచుకునే వారిని రక్షించడం మోదీకి అలవాటని మండిపడ్డారు. త్వరలోనే బీహార్లో డబుల్ ఇంజన్ దిగిపోయి పేదలు, ఓబీసీలు, దళితుల ప్రభుత్వం ఏర్పాటవుతుందని ఖర్గే జోస్యం చెప్పారు. బీహార్ ప్రజలు ఆదమరిస్తే మోదీ, అమిత్ షా అణిచివేస్తారని, ప్రస్తుత సీఎం నితీష్ కుమార్ను కూడా పక్కన పెడతారని హెచ్చరించారు.